హాయ్ అండి, ఈరోజు మా నిషి ఓణి అలంకరణ వేడుకలో డే 6 అనమాట. సరస్వతీదేవి అలంకరణలో రెడీ చేశారు. వచ్చిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ అయితే ఆరతి ఇచ్చారు. నేనైతే వెళ్ళిన తర్వాత గేమ్ స్టార్ట్ చేశాను. సో నా టర్న్ అనమాట. టేబుల్ మీద గ్లాసెస్ అన్నీ పెట్టి బాల్ వేస్తూ గ్లాసెస్ అన్నీ పెట్టాలన్నమాట. తర్వాత చీటీ తీయాలి, చీటీలో ఏది వస్తుంది చేయాలన్నమాట. సో నాకైతే మా హస్బెండ్ ప్రపోజ్ చేయాలని వచ్చింది. మ్యాక్సిమం అందరి చేత అదే చేయించాను అనమాట నేను, చాలా బాగుంటుందని. సో అందరూ కూడా గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు. మధ్య మధ్యలో క్వశ్చన్స్ అడిగారు. ఈరోజు అయితే స్పెషల్గా గీతా గారి చేత ఆడించాను అనమాట. ఆవిడ కూడా పూర్తిగా ఆడేసింది, ప్రపోజ్ చేస్తున్నారు.
I love you.
ఇలా గేమ్స్ అవుతున్నా కానీ టిఫిన్స్ వచ్చేసాయండి. సో టిఫిన్స్ అయితే చేసేసాం. టిఫిన్ చేసేసిన తర్వాత తాంబూలం ఇచ్చారు. తాంబూలం తీసుకుని అయితే మా ఇంటికి వచ్చేసాం అనమాట. ఫంక్షన్ వచ్చేసి సాటర్డే, ఆ రోజు కలుద్దాం మళ్ళీ. అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Bye bye.